కొద్ది వారాల క్రితం Indian Cinema పితామహుడైన Dadasaheb Phalke జీవిత కథను ఆధారంగా తీసుకొని ఇద్దరు బిగ్ స్టార్స్ Aamir Khan, ఎన్టీఆర్ వేరువేరు బయోపిక్లపై పనిచేస్తున్నారన్న వార్తలు హల్చల్ చేసిన విషయం తెలిసిందే. ఒకవైపు రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో అమీర్ బిగ్ స్కేల్ ప్రాజెక్ట్ను ప్లాన్ చేస్తుండగా, మరోవైపు ఎస్ఎస్ రాజమౌళి, కార్తికేయ కలిసి ఎన్టీఆర్ సినిమాను బ్యాక్ రోల్ చేయబోతున్నారన్న వార్తల్లోకి వచ్చాయి. కానీ ఒకే సబ్జెక్ట్ మీద ఇద్దరు పెద్ద హీరోలు సినిమాలు చేస్తే అది either healthy competition or creative space అని అభిమానుల అభిప్రాయం. అయితే ఈసారి Aamir Khan స్వయంగా క్లారిటీ ఇచ్చారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఫాల్కే బయోపిక్ గురించి మాట్లాడిన అమీర్, ప్రీ ప్రొడక్షన్ ఇప్పటికే స్టార్ట్ అయింది. 2026లో షూటింగ్ మొదలవుతుంది. ఇది చాలా డిఫరెంట్ ప్రాజెక్ట్. ఇందులో మాస్ యాక్షన్ ఉండదు, హై బడ్జెట్ సెట్స్ ఉండవు. కానీ ఆ కాలంలో ఎవ్వరు ఊహించనివి చేసిన మనిషి కథ ఇది. చాలా ఛాలెంజింగ్ ఫిలిం అంటూ ఆసక్తికర విషయాలను షేర్ చేశారు. ఇంకా మాట్లాడుతూ ఆయన ఒక అడ్వెంచర్ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ ఓ డ్రీమ్ని నెరవేర్చేందుకు చేసిన ప్రయాణమే ఇది. ఇది ఒక మనిషి జీవిత యాత్ర మాత్రమే కాదు, ఇది ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు రూపం. ఈ సినిమాను తీయడం మాకిద్దరికి గౌరవం అంటూ తన భావోద్వేగాన్ని వ్యక్తం చేశారు. హిరానీ సినిమాల్లో ఉండే హాస్యాన్ని ఈ బయోపిక్లోనూ చూసే అవకాశం ఉందని అమీర్ హింట్ ఇచ్చారు. ఇదే సమయంలో ఎన్టీఆర్ మాత్రం ఇప్పటి వరకు ఈ బయోపిక్ పై ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. పైగా తాజాగా త్రివిక్రమ్తో ఓ మైథలాజికల్ ప్రాజెక్ట్ను సైన్ చేసినట్లు కన్ఫర్మ్ చేశారు. ఇది కృతాయుగం నేపథ్యంలో లార్డ్ మురుగన్ ఆధారంగా ఉండబోతుందని టాక్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నడుస్తుంది. ఇది తక్కువ టైంలో కంప్లీట్ అయ్యే సినిమా కాదు అని కూడా తారక్ స్వయంగా పేర్కొనడంతో పాటు ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ దేవరా 2 లైనప్లో ఉండడంతో దగ్గరలోనే ఫాల్కే ప్రాజెక్ట్ చేయడం కష్టమేనన్న ఊహాగానాలు బలపడుతున్నాయి. అయితే అధికారికంగా తారక్ లేదా జక్కన్న ఎవరు ఈ ప్రాజెక్ట్ను స్కిప్ చేశామన్నా, కన్ఫర్మ్ చేశామన్నా ఎలాంటి ప్రకటన చేయలేదు. సో ఈ స్టేజ్లో ఏదైనా తేల్చేయడం సాధ్యం కాదు. కానీ Aamir Khan ముందుకి సాగుతూ క్లారిటీ ఇస్తుంటే తారక్ వైపు నుంచి ఇంకా మౌనం కనిపించడం సినిమా ప్రియుల్లో ఒక వెయిటింగ్ మోడ్ను తెచ్చిపెడుతుంది. చివరికి వీరిద్దరిలో ఫాల్కే పాత్రను తెరపై నిలబెడుతుంది ఎవరు అనేది తేలాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.